ఒకప్పుడు చూడాలని ఉంది, సమరసింహారెడ్డి, ప్రేమించుకుందాం రా, రావోయ్ వంటి స్టార్ హీరోల చిత్రాల్లో హీరోయిన్గా నటించి అలరించిన అంజలా జవేరి అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈమె చివరిగా శేఖర్ కమ్ముల డైరెక్షన్లో తెరకెక్కిన లైఫ్ is beautiful చిత్రంలో నటించింది. అయితే ఈమెకి ఇటీవల టాలీవుడ్లో స్టైలిష్ విలన్గా మంచి పేరు తెచ్చుకున్న తరుణ్ అరోరాకి ఓ సంబంధం ఉంది. ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ చిత్రంలో విలన్గా నటించాడు Tarun Arora. ఆ తర్వాత కాటం రాయుడు, జయ జానకి నాయక, అర్జున్ సురవరం వంటి ఫిల్మ్స్లో విలన్గా నటించి చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇతను అంజలా జవేరి భర్త అన్న విషయం చాలా మందికి తెలీదు. Tarun Arora, అంజలా జవేరీలది ప్రేమ వివాహమని తెలుస్తోంది. ఇరవై ఏళ్ల నుండి వీళ్ళిద్దరూ ప్రేమించుకుని ఆరేళ్ల క్రితమే పెళ్లి చేసుకున్నారట. అయితే వీళ్ళకి ఇంకా పిల్లలు లేరట. కాబట్టి ఒకరికి ఒకరు పిల్లల వలె గారంగా ఉంటారని తెలిపాడు తరుణ్. ఇక అంజలి వల్లే ఇతనికి తమిళ్, తెలుగు భాషల సినిమాల్లో అవకాశాలు లభిస్తున్నాయి అన్న విషయాన్ని కూడా ఎలాంటి ఈగో లేకుండా తెలియజేశాడు ఈ స్టైలిష్ విలన్. ఇతను కూడా ఒక మంచి మోడల్ అన్న విషయాన్ని కూడా బయటపెట్టాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.